ఇప్పుడు ఎంత వాటర్ లిఫ్ట్ చేయగలుగుతానో అక్కడ ఇంకా అక్కడి నుంచి లిఫ్ట్ చేయలేమా ఇంకొంచెం ఎక్కడ వేరే అది దీన్ని కనాలినా సార్ ఇప్పుడు అక్కడ ఫారెస్ట్ ప్రాబ్లం ఉంది ఎప్పటి నుంచో పదేడు నుంచి అది అట్లే ఉంది సో ఇదిగా ఇది మనం ఈజీగా రాదు సార్ ఎందుకంటే వైల్డ్ లైఫ్ ఈ మధ్య ప్లాన్ ఇచ్చారు సార్ కనల్లే నుంచి డైరెక్ట్ గా ఆల్తులు పాడికి అనాలికి ఫారెస్ట్ లేకుండా ఇచ్చారు సార్ ఫారెస్ట్లో లేకుండా చేయించినాది నీ ఎగ్జామ్ నడిపిస్తుంది ప్లాన్ ఒకటి ఇచ్చారు సార్ ఫారెస్ట్ కూడా క్లియరెన్స్ తీసుకొని చేశారు ఫారెస్ట్ లో లేదు తను లేకపోతే బెస్ట్ కదా సార్ వారి దగ్గర నుంచి వారి చేస్తే నేరుగా స్ట్రీమర్కి వెళ్ళిపోతున్నది ఎందుకు ఎందు లేట్ అవుతుంది అది కూడా అది కూడా ఒకసారి తయారు చేయడదే దాని ముందు ప్రాబ్లమ్ ముందే మనం ఇట్లా పెట్టాం సార్ యాక్చువల్లీ సో ఇది ఎప్పుడో చేసి వెంటనే చేస్తారు తమిళనాడు పెట్టాం కదా అది పొండికి పోతుంది పొండికి పోయినప్పుడు మీకు ఏంటంటే మెయిన్గా ఇక్కడ నుంచి ఇక్కడికి చేస్తారా ఇక్కడ చేసి ఇక్కడ నుంచి లిఫ్ట్ చేసి పెడతారా ఇక్కడ నుంచి డైరెక్ట్ చేస్తారా సో చేస్తే అప్పుడు ఈజీ అవుతుంది ఇక్కడ నుంచి పొండికి ఈ సెపరేట్ డెడికేటెడ్ పొండికి మళ్ళీ ఇక్కడంతా వస్తుంది కదా పొండికి అంటే కూడా మీకు ఆన్లైన్ అన్ని ఇది అన్ని వస్తాయి కదా సత్యవేడు సత్యవాడు వస్తుంది గురి వస్తుంది కాళ్ళ వస్తుంది ఇవన్నీ ఈ పక్క వస్తాయి కదా మళ్ళీ